హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు పల్లెటూరి స్టైల్లో ఉసిరికాయ పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది కూడా కట్టెల పొయ్యి మీద. అది ఎలా చేస్తానో ఒకసారి ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. దీనికోసం నేను ఒక పావు కిలో వరకు కందిపప్పు తీసుకున్నానండి. మట్టి కుండలో చేస్తే కట్టెల పొయ్యి మీద చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఈ పప్పుని మనం ఇట్లా శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. కడిగిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. నానిన తర్వాత ఇది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చేస్తానండి. ఇట్లా నాకు చాలా ఇష్టం అన్నమాట కట్టెల పొయ్యి మీద చేసినవి. ఇది మా ఊరు పల్లెటూరు వాతావరణంలో చాలా బాగుంటుందండి. అసలు పొల్యూషన్ అనేదే ఉండదు ఇక్కడ. ఒక 10 నిమిషాల తర్వాత పప్పు ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఉసిరికాయలు తీసుకుందాం. ఉసిరికాయలు సీజన్ అంతా దొరకవు కాబట్టి దొరికినప్పుడే మనం అన్నీ ఏవైతే చేసుకోవాలో అన్నీ చేసుకొని తింటే మనకి హెల్త్కి అనేది మంచిదండి. అదే నేను చాలా వీడియోలు చేశాను ఉసిరికాయలతో, నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఈ ఉసిరికాయలు కడిగేసి వీటిని డైరెక్ట్గా ఇలా వేసేయండి. ఎందుకంటే గింజలు తీయడానికి, కట్ చేయడానికి మళ్ళీ అందులో వేస్ట్గా పోతుంది. అండ్ నెక్స్ట్ కట్ చేయడానికి కూడా టైం పడుతుంది కాబట్టి ఇందులో ఉసిరికాయలను వేసేసి ఒకసారి తిప్పి మూత పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఉసిరికాయల నుంచి గింజలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఒక 10 నిమిషాల్లో ఉడికింది అనుకోండి వచ్చేస్తాయి. కాకపోతే పప్పు కొంచెం నలుపు అవుతుంది, కానీ ఏం కాదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఉసిరికాయ పప్పును ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక నెక్స్ట్ టైం ఒకసారి ట్రై చేయండి. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని తిప్పి, ఇప్పుడు ఇందులో ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఈ ఉసిరికాయలను మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా కొంచెం గరిటకి హోల్స్ ఉన్న లాంటిదైతే ఉసిరికాయలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, పప్పు రాకుండా. వీటిలో సీడ్స్ అనేది ఇప్పుడు మనం తీసేద్దాం. అవి చూసారా, మనం కట్ చేస్తే కొంచెం వేస్ట్ అనేది పోతుంది. అలా ఏం కాకుండా ఈ సీడ్స్ని ఇలా రిమూవ్ చేసేసుకొని వీటిని ఏం మెదపాల్సిన అవసరం లేదండి. పప్పులో వేస్తే అవే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అక్కడక్కడ పప్పులో కూడా పుల్ల పుల్లగా తగులుతూ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట ఈ ముక్కలు. మరీ మెత్తగా స్మాష్ చేసేసినా కూడా అంత బాగోదు. ఇందులో మనం ఇంకా టమాటాలు కానీ చింతపండు కానీ ఏమేయము, వీటితోనే పులుపు సరిపోతుంది మనకి.
ఇలా మీరు ఎప్పుడైనా కూడా ఒకసారి ఉసిరికాయలు దొరికినప్పుడు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నుంచి మనం ఈ సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసాం కదా, సీడ్స్ని తీసి పడేయడమేనండి. దీన్ని తీసుకెళ్ళి పప్పులో వేసేద్దాం. వేసి మళ్ళీ ఒకసారి తిప్పి ఒక 2 నిమిషాలు ఉడికించండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఉడికిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేసుకోండి. మళ్ళీ దీన్ని తిప్పేసి మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఆ మంటకి అలా ఉడికిపోతూ ఉంటుందండి. పెద్ద మంట అవసరం లేదు. కుండకి చిన్న మంట అయినా సరే దాని వేడికే ఉడికిపోతుంది. ఇలా అప్పుడు లాస్ట్లో ఒకసారి ఇలా మెదపండి పప్పుని. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకా తాలింపు వేసేసుకోవడమేనండి. తాలింపులోకి జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు ఇంతేనండి. వేసేసి తాలింపు అయిపోయిన తర్వాత పప్పులో వేసేయడమే. నచ్చిందా? మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పల్లెటూరు స్టైల్లో ఇంకా మీ కొన్ని వంటలు మీ ముందుకు నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని పల్లెటూరి వంటలతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. ఈ తాలింపుని ఇందులో వేసేసి ఈ పప్పుని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోనైనా బాగుంటుంది.